మరొక రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ Ravindar సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Seetharamulu sir నాకు బాగా తెలుసు. సార్ ఎప్పుడు ఆ పాంప్లెట్ ఇస్తే నాకు అర్థం కాకపోతే ఏంది పాంప్లెట్ పంచుతుండు సార్ అని అనుకుంటుండే. కష్టపడి పేజ్ పేజ్ తిరిగి టేబుల్ టేబుల్ తిరిగి ఇచ్చేది. అంత శ్రమ pamphlet distribution as a engineer ఉండి డిఫరెంట్ క్యాడర్స్లో ఉండి ఈగా కూడా ఆయన టేబుల్ టేబుల్ తిరిగి ఇచ్చిన సందర్భాలు నేను చూసిన. ఆయనకు ఎగో ప్రాబ్లం లేదు. The man without ego is a perfect man ఆ లెక్కన. ఆయనకు ఎగో ప్రాబ్లం లేదు. అయితే ఆ పాంప్లెట్లు ఇస్తుంటే ఆయనకు ఒక సూచన నేను చేసిన, సార్ పాంప్లెట్ ఇవ్వకండి బుక్ పబ్లిష్ చేయమంటే ఫస్ట్ బుక్ పబ్లిష్ చేసిండు. తర్వాత ఇప్పుడు కూడా బుక్ పబ్లిష్ చేసిండు. దానికి కూడా కొన్ని సూచనలు చేసిన పాటించిండు, సంతోషం. నేను బయట వచ్చి ప్రపంచంలోకి వచ్చినాక తెలుగు భాష పైన ప్రయత్నం చేస్తుంటే గమనించింది ఏంటంటే, తెలుగు చదువుకున్నోడు ఎవరు తెలుగు మీద ప్రయత్నం చేయడు. నాకు కలిసిన మిత్రులందరూ ఇంజనీర్లు వాళ్ళు వీళ్ళు ఉన్నారు, కానీ తెలుగు భాష అంటే తెలుగు అసలు లిటరేచర్ చదివిన వాళ్ళు ఎవరు తెలుగు మీద పనిచేయరు. అలానే మీరు కూడా స్వచ్ఛమైన తెలుగులో ఒక పుస్తకాన్ని ప్రచురించారు, చాలా సంతోషం. దానికి అభినందనలు తెలుపుకుంటూ కొత్త ప్రపంచానికి స్వాగతం పలుకుతూ.